అందరికీ నమస్కారం. ఆదినారాయణయనుచునాలుకతోడ బలుక నేర్చిన వారి పాదములకు సాష్టాంగమగు నమస్కారమర్పణ చేసి ప్రస్తుతించదనయ్య బహువిధముల ధరణిలో నరులెంత దండివారైనను నిన్నుగానని వారినే స్మరింప మేము శ్రేష్ఠులమంచు మిడుకుచుండెడి వారి చెంతజేరగబోను శేషశయన. తేటగీతి. పరమసాత్వికులైన నీ భక్తవరుల దాసులకు దాసుడను జమ్మి ధాత్రిలోన భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ నరసింహస్వామి, నిన్ను ఆదినారాయణ అని నోరారా పలికే భక్తుల పాదాలకు నేను సాష్టాంగ నమస్కారాలు చేసి వాళ్ళని అనేక విధాలా స్తుతిస్తాను. కానీ మేమే గొప్ప, మాకు మించిన వాళ్ళు ఎవరూ లేరు అని గర్వపడే వాళ్ళని, నిన్ను కనీసం స్మరించని వాళ్ళని నేను కనీసం స్మరించను, అసలు వాళ్ళ జోలికే వెళ్ళను. ఎంతో సాత్వికమైన గుణాన్ని కలిగిన నీ భక్తులకు, నీకు దాసులైన వాళ్ళకి కూడా నేను దాసుడినవ్వడానికి సిద్ధమే. ఇది ఈ పద్యం యొక్క భావం.